సినిమా నమః. నేను mr.b. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు mr.b channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకునే టాపిక్ ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, సినిమా. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. రాజకీయ ఉష్ణోగ్రతలు పీక్ పాయింట్ ని దాటి విపరీతంగా వేడెక్కిపోయి ఉన్నాయి. ఏ గల్లీలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ ఊర్లో చూసినా, అన్ని జిల్లాల్లోనూ టోటల్ రాష్ట్రం మొత్తం కూడా పొలిటికల్ రేడియేషనే కనిపిస్తా ఉంది. పాలిటిక్స్ లో ఎన్నికలు వచ్చాయి అంటే సమరం మొదలైనట్టే. పోతే ఆంధ్రప్రదేశ్ లో మామూలు సమరం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలకు సంబంధించి వేరే లెవెల్ రచ్చ నడుస్తా ఉంది. ఎపిక్ వార్ అనొచ్చు 2024 అసెంబ్లీ elections ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి. ఎందుకంటే ఒక్కడు ఒకవైపు ఉన్నాడు, కాకపోతే మామూలుగా లేడు, సూపర్ స్ట్రాంగ్ గా ఉన్నాడు. అతన్ని ఓడించడం కోసం మూడు బలమైన ఫోర్సులు కలవాల్సి వచ్చింది. నెగిటివ్ అవనివ్వండి, పాజిటివ్ అవనివ్వండి, ఒక్కడే అపోజిషన్ తట్టుకోలేనంత, అపోజిషన్ భరించలేనంత దృఢంగా నిలబడటం అనేది మాత్రం చిన్న విషయం కాదు, సామాన్యమైన విషయం అంతకంటే కాదు. అతన్ని ఆపడం కోసం, అతన్ని ఓడించడం కోసం మూడు శక్తులు కలిసి పోరాడుతున్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు అతను ఎలాంటి స్టామినాతో సమరం సాగిస్తున్నాడో, ఎన్నికల సమరంలో దూసుకుపోతున్నాడు. రాజకీయాలకు సంబంధించి అతని ఇంటెన్షన్ ఏదైనా కానివ్వండి, మంచా చెడా ఇంకేదైనా కానివ్వండి, అతన్ని ఓడించడానికి మిగతా వాళ్ళందరూ కలిసి సర్వశక్తులు ఒడ్డుతున్నారు చూడండి, అక్కడే అర్థం చేసుకోవచ్చు అతను ఎలాంటి అల్టిమేట్ పవర్. ఆ అల్టిమేట్ పవర్ అతనికి ఇచ్చింది ప్రజలే. రేపు వద్దు అనుకుంటే వాళ్లే ఆ పవర్ ని తీసేసుకుంటారు అతని దగ్గర నుండి. అతని దగ్గర ఉన్న అల్టిమేట్ పవర్ నెగిటివ్ అని కొంతమంది అనుకుంటున్నారు, పాజిటివ్ అని కొంతమంది అనుకుంటున్నారు. నెగిటివ్ అని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్ గానే elections తర్వాత ఆ పవర్ పోద్ది. అతని దగ్గర నుంచి పవర్ ని ప్రజలు వెనక్కి తీసేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే అపోజిషన్ మొత్తం కూడా కలిసి శక్తి వంచన లేకుండా కష్టపడుతుంది. రెండు వైపులా కూడా elections కు సంబంధించి ప్రచారం ధూమ్ ధామ్ గా జరిగింది, బీభత్సంగా జరిగింది. ఆ ప్రచారంలో ఎంత రసవత్తరంగా ఎంటర్టైన్మెంట్ నడిచింది అంటే జనం సినిమాల్లో ఉన్న ఎంటర్టైన్మెంట్ ని కూడా మర్చిపోయి ఆ ఎంటర్టైన్మెంట్ ని అల్టిమేట్ గా ఎంజాయ్ చేశారు. Elections ఎప్పుడు అయిపోతాయిరా బాబు అని చిన్న సినిమాలు, థియేటర్స్ బావురమన్నాయి. ఆ రేంజ్ లో ప్రేక్షకులు సినిమాల్ని మర్చిపోయి elections కి, elections ప్రచారంలో కనిపించిన ఎంటర్టైన్మెంట్ కి జై కొట్టారు. ఈ ఫేజ్ లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అందరూ బాధపడ్డారు అని చెప్పడానికి లేదు. ఈ టైంలో రిలీజ్ కి వచ్చిన సినిమాలు మాత్రమే బాధపడ్డాయి, జనాలు థియేటర్స్ కి రాక థియేటర్స్ బాధపడ్డాయి. మిగతా వాళ్ళలో చాలా మంది కామ్ గా ఉన్నారు, కొంతమంది మాత్రం తప్పక క్యాలిక్యులేటెడ్ గా స్ట్రాటజీ ప్రకారం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ elections కి సంబంధించి సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కామ్ గానే ఉన్నారు, కొంతమంది మాత్రమే ఏదో ఒక పార్టీ వైపున స్టాండ్ తీసుకుని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మిగతా వాళ్ళందరికంటే కొంతమంది మాత్రం డేరింగ్ గా ఒక పార్టీ వైపు స్టాండ్ తీసుకుని బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. వాళ్ళు ఎవరు అంటే జబర్దస్త్ టీమ్. పిఠాపురంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం వాళ్ళు చాలా బాగా ప్రమోషన్స్ చేశారు. మిగతా వాళ్ళందరూ జాగ్రత్తగానే ప్రచారం చేశారు, కానీ కిరాక్ ఆర్పి నెల్లూరులో మాత్రం రెచ్చిపోయి అపోజిషన్ మీద విరుచుకుపడ్డాడు. కిరాక్ ఆర్పి డేరింగ్ చూస్తే సర్ప్రైజింగ్ గా అనిపించింది. పోతే అందులో తప్పేమీ లేదు. తనకు నచ్చిన విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీతో ఎలా రియాక్ట్ అవ్వాలో అలాగే రియాక్ట్ అయ్యాడు. అది అతని వెర్షన్. అలానే కొంతమంది టాప్ స్టార్స్ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పోతే వాళ్ళు పార్టీల కోసం, స్ట్రాటజీల కోసం, ఎజెండాల కోసం పాల్గొలేదు. వాళ్ళ బంధువుల కోసం elections ప్రచారంలో పాల్గొన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి తన ఫ్రెండ్ కి సపోర్ట్ తెలియజేసి వచ్చారు. ఆ పైన వెంకటేష్ బాబు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేప్పటికి బీజేపీని సపోర్ట్ చేస్తూ ప్రచారంలో పాల్గొన్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా తన ఫ్రెండ్స్ కి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ తెలియజేశారు. వాళ్ళని గెలిపించమని అభిమానుల్ని, ప్రజల్ని అభ్యర్థించారు. పోతే టాప్ స్టార్స్ ఎక్కడా కూడా పొలిటికల్ గా కాంట్రవర్సీలకి అవకాశం ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా రియాక్ట్ అవుతూ, చాలా జాగ్రత్తగా స్టేట్మెంట్లు ఇస్తూ వాళ్ళ బంధువులకి, స్నేహితులకి సపోర్ట్ తెలియజేస్తూ వాళ్ళని గెలిపించమని ప్రేక్షకుల్ని, ప్రజల్ని అభ్యర్థించారు. elections టైంలో సినిమా ఇండస్ట్రీ తటస్థంగా ఉండటమే మంచిది. ఎందుకంటే రేపు ఏ పార్టీ రూలింగ్ లోకి వచ్చినా గవర్నమెంట్ సహాయ సహకారాలు సినిమా ఇండస్ట్రీకి అవసరం. ఇప్పుడున్న మూమెంట్ ను బట్టి, ఇప్పుడున్న వేవ్ ను బట్టి సినిమా ఇండస్ట్రీ కూడా ఒక పార్టీ రూలింగ్ లోకి రావాలి అని బలంగా కోరుకుంటున్నారు. ఆ పార్టీ ఏమిటో అందరికీ తెలుసు. ఆ పార్టీ రూలింగ్ లోకి వస్తే సినిమా ఇండస్ట్రీకి మాత్రం పండగే, మళ్ళీ పూర్వ వైభవం వస్తది సినిమాలకి, థియేటర్స్ కి ఆంధ్రప్రదేశ్ లో. పోతే ఓపెన్ గా ఆ విషయాన్ని ఎవరు ఇప్పుడే చెప్పరు. elections అయిపోయేంత వరకు, రిజల్ట్స్ వచ్చేంత వరకు వేచి చూస్తారు. ఆ తర్వాత రియాక్ట్ అవుతారు. హీరో నిఖిల్ మా చీరాలు వచ్చాడు. చీరాల్లో ప్రచారం చేశాడు 2-3 రోజులు. ఎందుకంటే చీరాల్లో ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన బంధువు అని తెలుస్తుంది. ఆయన కోసం గట్టిగానే ప్రచారం చేశాడు నిఖిల్. చీరాల్లో నిఖిల్ చేసిన ప్రచారం కలిసి వచ్చేట్టే కనపడుతుంది. ప్రస్తుతం వేవ్ అలా ఉంది. చివరికి ఏం జరుగుద్దో చూడాలి. మొత్తానికైతే మాత్రం సినిమా స్టార్స్ కలిసి వచ్చినా కలిసి రాకపోయినా పొలిటికల్ పార్టీస్ శక్తి మేర బ్రహ్మాండంగానే ప్రచారాన్ని జరుపుకున్నాయి. మొత్తానికి 2024 elections సమరానికి సంబంధించి లాస్ట్ ఫేజ్ కి వచ్చేసింది సిచ్యువేషన్. ఇప్పుడు ప్రచారానికి తెరబడిపోయింది. శనివారం సాయంత్రం నుండి ప్రచారానికి తెరబడిపోయింది. సోమవారం పొద్దున్న ఎన్నిక మొదలవుద్ది. అప్పటి వరకు అంతా సైలెంట్ గా ఉంది అనుకుంటాం, కానీ అసలైన వ్యవహారం అంతా శనివారం సాయంత్రం నుండి సోమవారం పొద్దున వరకే జరుగుద్ది. శనివారం సాయంత్రం నుండి సోమవారం పొద్దున వరకు వందల కోట్లు చేతులు మారే అవకాశం కనపడుతుంది. జరుగుద్ది. అది ఎవరు ఎంత కంట్రోల్ చేసినా దాన్ని ఆపడం మాత్రం కష్టం. దర్జాగా జరుగుతుంది ఆ ప్రాసెస్ మాత్రం. ఒకప్పుడైనా కొంతమంది కాకపోతే కొంతమంది అయినా elections లో ఓటేయటం అనేది ధర్మంగా భావించే వాళ్ళు. ఇప్పుడు ఆ ధర్మం అనే మాట వెళ్ళిపోయి ఏట్లో కలిసింది. ఓటుకి డబ్బు తీసుకోవడం అనేది ఒకప్పుడు అవమానంగా భావించే వాళ్ళు కొంతమంది కాకపోతే కొంతమంది అయినా ఇప్పుడు అలాంటి వాళ్ళు తగ్గిపోయారు. మాక్సిమం అందరూ కూడా ఓటుకి డబ్బు తీసుకోవడం అనేది అవసరంగా భావిస్తున్నారు, ఆనవాయితీగా భావిస్తున్నారు. అదొక అలవాటు అయిపోయింది. ఓటుకి డబ్బు ఆఫర్ చేశారు అనుకోండి, వద్దు అన్నారు అనుకోండి, వద్దు అన్నప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? మధ్యలో పంచడానికి వచ్చిన ఏజెంట్ ఎవరైతే ఉంటాడో అతను నొక్కేస్తున్నాడు ఆ డబ్బులు. ఈ విషయం తీసుకోని వాళ్ళకి తెలుస్తుంది. ఏ వాడెందుకు నొక్కేయాలి, మన డబ్బులు మనమే తీసుకుందామని చక్కగా తీసుకుంటున్నారు. అవినీతి అంతం అవటం కాదు, అంతం అవటం మానేసి అలవాటు అయిపోతుంది, బ్రహ్మాండంగా అలవాటు అయిపోతుంది.
ఎలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని, స్వచ్ఛమైన ప్రజాస్వామ్యాన్ని, మంచి పరిపాలనని ఎలా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? అందరూ పంచుతున్నారు, ఎవ్వరూ ఆగటం లేదు. 100కి 95 మంది ఓటేయడానికి డబ్బులు తీసుకుంటున్నారు. అలా అలవాటు చేసి పారేశారు వ్యవస్థని. డబ్బులు తీసుకుంటున్నారా లేదా ఆ సంగతి ఎవరి మనోగతానికి వాళ్ళకి వదిలేయాలి. రేపు elections లో మీరు ఎవరికి ఓటేయబోతున్నారు, ఎవరు గెలవాలి అనుకుంటున్నారు, ఆ విషయానికి సంబంధించి మాత్రం ప్రజలు అలర్ట్ గా ఉండాలి. టెంపరరీ అవసరాల కోసం అనవసరమైన బలహీనతలకి లొంగిపోయి భవిష్యత్తుని బందిఖానాలో పెట్టుకోవటం మాత్రం దారుణమైన విషయం. elections లో ప్రలోభాలు అనేవి కామన్, వాటిని తప్పించుకోలేము. ఏదో రకంగా ఎరేస్తారు, లోబరుచుకుంటారు, లొంగ తీసుకుంటారు. ఎంత లొంగ తీసుకున్నా మన ఐడెంటిటీ మనకు ఉండాలి, మన స్వతంత్రం మనకు ఉండాలి, మన స్వేచ్ఛ మనకు ఉండాలి. మన మనసు చెప్పినట్టుగానే ఆలోచించి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, బంగారు జీవితాన్ని దృష్టిలో పెట్టుకుని ఓటేయాలి. 2000, 3000, 5000 ఇచ్చినా ఎంతసేపట్లో అయిపోతాయి? ఓ 10 రోజులు, ఓ నెల రోజులు. 5000తో 5 సంవత్సరాలు బతకలేం కదా. ఓటేయమని 5000 ఇస్తారు, వేశారు సరే, ఏమవుద్ది? సరైనోడు రూలింగ్ లోకి రాలేదు అంటే ఆ బాధుడు ఈ బాధుడు అని 5 సంవత్సరాల్లో 5 లక్షలు వెనక్కి గుంజుతారు మన నుంచి, మనకు తెలియకుండానే. తెలిసి 5 లక్షలు ఇవ్వలేం కానీ తెలియకుండా 5 లక్షలు తీసుకో ఎవడో పోయింది అనుకుంటారా? ఎవడు ఏం చేయలేడు. కాదు, ఎందుకు ఇవ్వాలి అని నిలదీస్తారా? మిమ్మల్ని ఎవడు ఆపలేడు. ఎవరు ఎంత బలంగా ప్రలోభ పెట్టినా ఓటేసేప్పుడు మాత్రం గట్టిగా ఆలోచించి ఓటేయాలి. ఎవరు మనకు ఉపయోగపడతారు, ఎవరి వల్ల మనకు మంచి జరుగుద్ది, ఎవరి వల్ల మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించి ఓటేయాలి. అందరూ ఒకటే, అందరూ దొంగలే, ఎవరు వచ్చి చేసేది ఏమీ లేదు అని నిరాశ పడొద్దు. మంచి కోరుకుంటే, మంచి జరగాలని సంకల్పించుకుంటే ఖచ్చితంగా మంచి వాళ్ళే వస్తారు. ఎవరో పెద్ద ఆయన చెప్పారు, అసమర్థతని చూసి చూడకుండా వదిలేస్తే వాళ్ళే రాజ్యం వెళ్తారు, వాళ్ళ ముందు మనం బానిసలు అయిపోవాలి, ఆ బానిసత్వాన్ని అలవాటు చేసుకోవాలి. తర్వాత ఆ బానిసత్వాన్ని తిట్టుకుని ఏడ్చి ఎంత బాధపడినా ఉపయోగం లేదు, ఎందుకంటే ఆ అసమర్థతకి అధికారం ఇచ్చింది మనం. అప్పుడు చేసేది ఏమీ ఉండదు, అనుభవించటమే. ఎందుకంటే అధికారం తీసుకున్నోడిది ఎప్పుడు తప్పు కాదు, అధికారం ఇచ్చినోడిదే తప్పు అవుద్ది. సో ఆలోచించి, జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి, మీ భవిష్యత్తుని నిర్దేశించుకోండి. జై హింద్. ఇదే ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr. B, keep watching Mr. B channel. Thank you.